జనసేన అధినేత డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రజలకు సేవ చేసే దిశగా ముందుకు సాగుతున్నారు. ఆయనతో పాటు అభిమానులు కోరుకునే ముఖ్యమంత్రి పీఠానికి కడు సమీపానికి వచ్చారు. పవన్ ని ఉప ముఖ్యమంత్రిగా చూస్తున్న తన అభిమానులు ఆయన సీఎం పోస్టుకు అడుగు దూరంలో ఉన్నారని అంటున్నారు. నిజమే, ఉప తీసేస్తే మిగిలేది ముఖ్యమంత్రే. ఈ రెండిటికి మధ్య రెండు అక్షరాలే తేడా. కానీ ఆ అడుగు దూరంలోనే యోజనాల రాజకీయ ప్రయాణం కూడా ఉంది. జనసేనకు ఈసారి 21కి 21 సీట్లు దక్కాయి. అసెంబ్లీలో అధికారం దక్కాలంటే సింపుల్ మెజార్టీ మ్యాజిక్ ఫిగర్ గా ఉన్నది 88 సీట్లు. అంటే పవన్ సీఎం పదవికి ఎంత దూరంలో ఉన్నారంటే అది అంకెల లెక్కలు చూస్తే 67 సీట్లు అని చెప్పాలి. అయితే ఇప్పుడు దక్కించుకున్న సీట్లకు మరో మూడింతలకు పైగా సీట్లు కలపాలన్నమాట. రాజకీయమంతా లెక్కలతోనే ఆధారపడి ఉంటుంది. అక్కడ అడుగులంటే అర్థాలు వేరుగా ఉంటాయి. సో పవన్ కళ్యాణ్ ప్రస్తుతం అయితే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన ఈ హోదాలో ప్రభుత్వాన్ని కదిలించగలుగుతున్నారా అంటే పరిమితంగానే అని అంటున్నారు. ఉప ముఖ్యమంత్రి అయినా పూర్తి అధికారాలు ముఖ్యమంత్రి దగ్గరే ఉంటాయి. రాజ్యాంగం ప్రకారం ఆయన మంత్రిగానే ఉంటారు. సో పవన్ అభిమానుల అంచనాలు నిజం కావాలంటే 2029 నాటికి జనసేన బాగా విస్తరించాలి. ఇప్పుడున్న 21 సీట్లతో పాటు మిగిలిన 154 అసెంబ్లీ సెగ్మెంట్లలో కూడా బలం పెంచుకోవాలి. రాజకీయాలు అనేవి ఎప్పుడూ ఒకేలా ఉండవు. కాలాన్ని బట్టి రోజులు, రోజులను బట్టి మనుషులు మారుతుంటారు. అయితే రాజకీయాల్లో అక్కడ నమ్మకాల కంటే వ్యూహాలనే అంతా ముందు పెట్టుకొని సాగుతారు. అవకాశం ఎవరిదైతే వారిదే పై చేయి. ఆ అవకాశం దక్కాలంటే దానికి శోధించి సాధించాల్సిందే. జనసేన ఇప్పుడు ఆ విధంగా ఆలోచిస్తుందా అంటే అవుననే అంటున్నారు. అధికారం చేపట్టిన తరువాత జనసేన చేసిన పనేంటంటే పార్టీని పటిష్టపరచుకోవడం. ఎక్కడికక్కడ సభ్యత్వ నమోదును జనసేన చేపట్టింది. ఒకవైపు క్యాడర్ హుషారుగా ఉంది, లీడర్లు ఊపు మీద ఉన్నారు. దాంతో బాగానే సభ్యత్వం జరిగింది. అన్ని చోట్ల మంచి స్పందన లభించింది.
అంతేకాదు, ఇక్కడ కాస్త ప్లస్ పాయింట్ ఏంటంటే సభ్యత్వ నమోదు గడువును కూడా పెంచుకుంటూ పోయారు. అలా అనుకున్న టార్గెట్ కన్నా ఎక్కువే సాధించామని అంటున్నారు. ఏపీలో 10 లక్షలకు పైగా జనసేన సభ్యత్వం నమోదు అయింది. ఇప్పుడు ఒక కొత్త పార్టీగా జనసేనకు ఈ నెంబర్ చూస్తే బిగ్ ఫిగర్ అనే చెప్పాలి. దీని తర్వాత ఎక్కడికక్కడ జిల్లా కమిటీలు, మండల, గ్రామ స్థాయి కమిటీలను వేస్తారని అంటున్నారు. అలా బూత్ లెవెల్ దాకా గ్రాస్ రూట్ ను పట్టుకొని జనసేన విస్తరించేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఇక పవన్ కళ్యాణ్ పంచాయతీ రాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు. దాంతో గ్రామ స్థాయిలో సర్పంచ్ కు అత్యధిక సంఖ్యలో జనసేనలోనే చేరుతున్నారు. గత 3 ఏళ్లుగా నిధులు లేక ఎండిపోయిన వారికి ఇప్పుడు జనసేన అండగా ఉంది. అందుకే ఆ పార్టీలో చేరితేనే బెటర్ అని వారు తలపోస్తున్నారు. ఇక నెక్స్ట్ 2026లో లోకల్ బాడీస్ కి ఎన్నికలు జరుగుతాయి. అప్పుడు కూడా జనసేన తన బలాన్ని చూపించి ఎక్కువ సీట్లే తీసుకుంటుందని అంటున్నారు. ఇంకోవైపు చూస్తే జనసేన బలోపేతం కోసం ఒక పవర్ఫుల్ మీడియా వాయిస్ గా ఉండాలని నాగబాబు ద్వారా కొత్త ఛానల్ పెట్టిస్తున్నారని అంటున్నారు. అంటే రానున్న కాలంలో జనసేన మీడియా పరంగా కూడా బలంగా ఉండేలా పక్కా ప్లాన్ సిద్ధమైందన్నమాట. 2029లో కూటమితో కలిసి పోటీ చేయవచ్చా, లేదా బీజేపీతో కలిసి బరిలోకి దిగవచ్చా, లేదా వేరే ఆప్షన్లు కూడా సిద్ధంగా ఉంటాయి. ఏదేమైనా జనసేన సంస్థాగతంగా బలంగా ఉంటేనే ఏ రాజకీయ వ్యూహమైనా పారేది అని అంటున్నారు. దానికోసమే ప్లాన్ బిని అమలు చేస్తున్నారు పవన్ కళ్యాణ్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.